రోడ్డు అమర్చి అలాగే అనేక లీటర్ల కెపాసిటీ కలిగిన నీటి ట్యాంకులు హోమ్ ట్యాంక్ ఇంకా టేబుల్ ఉంటాయి వీటిల్లో ఇవి ఇప్పుడు శకటాలు అన్ని మన ముందు నుంచి తన ప్రగతి రథ చక్రాలుగా మార్చి అనేక కార్యక్రమాలు వాటి తీవ్రంగా రూపొందించారు గుడినా సెకండ్ वाला విభవన లోతి ముందుగా మన రక్షక బట్టుకు వారి స్వీతితులైన డాగ్లను ఇంత అపురూపంగా చూస్తాం చూస్తుంది కన్నిగ రాబా ఈ డాక్ షోల్ వీక్షించడానికి అనుమతిని కోరుతూ మన మన డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ఇచ్చేసిన మన ముఖ్య వయసు రెండు పాయింట్ ఆరు సంవత్సరాలు

మనుషులకే కాదండి ఒక్కరికూ కూడా ఉత్సాహాన్ని అందిస్తాయి కనుక అందరూ చెప్పట్లతో అభినందించవలసిగా కోరుతున్నాము